అందరికీ నమస్తే, welcome to MR media Telangana. Miss England దాదాపు అందాల పోటీల కోసం పిలిచిండ్రు. అందాల పోటీలు జరుగుతున్న క్రమంలోనే ఆమె అలిగి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు అలిగి వెళ్ళిపోయింది, ఏం కథ అనేది మన అందరికీ తెలుసు. ఆడబిడ్డకు అవమానం జరిగింది తెలంగాణ గడ్డ మీద. తెలంగాణ రాష్ట్ర పరువు పరపతి నడి బజాట్ల గుంజి పెట్టిండ్రు. ఇబ్బందికరమైన పరిస్థితులకు ఆ అమ్మాయిని గురి చేసి ఆ అమ్మాయి ఇక్కడి నుంచి భయపడి పారిపోయేటట్టు చేసిండ్రు మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి. పోయిన తర్వాత డ్యామేజ్ కంట్రోల్కు దిగిండ్రు. తర్వాత కమిటీ వేస్తామని అన్నారు, విచారణ కమిటీ అని అన్నారు. విచారణ కమిటీ వేయలేదని మళ్ళీ జూపల్లి కృష్ణారావు చెప్పిండు. ఎటువంటి విచారణ కమిటీ వేయలేదని అన్నారు. విచారణ కమిటీలో ఇద్దరు పేర్లు బయటకు వచ్చినాయి, ఫహీం ఖురేషి అండ్ ఎంపీ అనిల్ కుమార్ అని చెప్పేసి, అనిల్ యాదవ్, అనిల్ కుమార్ యాదవ్ ఉంటాడు కదా, ఇక వాళ్ళిద్దరి పేర్లు బయటకు వచ్చినాయి అని చెప్పేసి చాలా వార్తలు వైరల్ అయినాయి సోషల్ మీడియాలో. ఇక మళ్ళీ తర్వాత రివర్స్ గేర్ వీళ్ళు ఫహీం ఖురేష్ అనే వ్యక్తి మళ్ళీ మన్నె క్రిషాంక్ మీదనే రిటర్న్ కేసు పెట్టిండ్రు. దానికి సంబంధించి విచారణకు కూడా అటెండ్ అయ్యిండ్రు వీళ్ళు. రైట్, తప్పు చేసిన వ్యక్తిని పక్కకు పెట్టి ఎవరైతే ముచ్చట చెప్పిండ్రో ఆ ముచ్చట చెప్పిన వాళ్ళను ఇలా బదనాం చేస్తాము, విచారణకు పిలిపిస్తాము, కేసులు పెడతాము అని చెప్పేసి అట్లా ఇట్లా అని చెప్పేసి తిప్పిర్రు, అయిపోయింది. ఇక ఈ కథ ఇట్లుండే, మిల్లా మాగిని ఒక వేశ్యలాగా చూసిండ్రు, ఒక వ్యభిచారిలాగా చూసిండ్రు, ఆమెను తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిండ్రు అనే నేపథ్యంలో ఈ విచారణ కమిటీ అని చెప్పేసి, లేకపోతే ఈ ముచ్చట్లు జయేష్ రంజన్ కొన్ని ముచ్చట్లు బయట పెట్టిండు. బడా బడా కాంట్రాక్టర్లు, బడా బడా బిజినెస్ మ్యాన్లు, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెంగా చిలుపుగా మెదులుకోమని మేము చెప్పినాము, కొంచెం చిలుపుగా ప్రవర్తించురని మేము చెప్పినాము, కొంచెం మింగిలై మెదలండి అని చెప్పినామని చెప్పేసి కూడా చెప్పిండ్రు. తర్వాత ఏమైంది కథ అంటే, వీళ్ళిద్దరి పేర్లు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్యలు, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోకపోగా ఇక్కడ ఎటువంటి కమిటీ వేయలేదు, ఎటువంటి ముచ్చట్లు తేలలేదు, ఆమెనే బదనాం చేసిపోయింది, మిల్లా మాగే బదనాం చేసిపోయింది, కావాల్సుకొని బదనాం చేసిపోయింది మమ్మల్ని అని చెప్పేసి ఇంకా కొంతమంది వాళ్ళు పైసలు ఇచ్చిర్రు, వీళ్ళు పైసలు ఇచ్చిర్రు, అందుకే అట్లా చేసిపోయింది మిల్లా మాగి అని చెప్పేసి కొన్ని అంశాలు కూడా వైరల్ చేసిర్రు. అట్లా ఏమో అంటారు కదా, కూసేగాడిద పోయి మేసేగాడిదని చెడగొట్టింది అన్నట్టు మొత్తం మీద డ్యామేజ్ కంట్రోల్కు దిగినరు, డైవర్షన్ పాలిటిక్స్కి దిగినరు. ఈ డ్యామేజ్ కంట్రోల్కు దిగిన నేపథ్యంలో వాళ్ళకు డ్యామేజ్ కంట్రోల్ కాలే, ఇంకెక్కువైంది. సిగ్గు లేదా జీడి గింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్లు అయిపోయింది వాళ్ళది. తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఒక తప్పు చేసినాక ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో 100 తప్పులు చేసుకుంటూ పోతా ఉన్నారు అన్నట్టు. ఇక్కడ ఒక తప్పు చేసిన తర్వాత ఆ తప్పును ఒప్పుకొని అయ్యో మాది తప్పు అయిపోయింది అని చెప్పేసి సరిదిద్దుకుంటే సరిపోతుంది. కానీ ఆ తప్పును కప్పిపుచ్చడానికి, ఆ తప్పును ఒప్పుకునే ధైర్యం లేక, ఆ తప్పు ఒకవేళ ఒప్పుకుంటే మనది ఎక్కడ చిన్నతనం అవుతుందో, మన అహంకారం ఏడ దెబ్బతింటుందో, మన నెత్తి మీద ఉన్న కిరీటం కింద పడి ఎక్కడ నాలుగు ముక్కలు అవుతుందో అని చెప్పేసి భావనకు దిగి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఇలా డ్యామేజ్ కంట్రోల్కు దిగిండ్రు. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మిల్లా మ్యాగీ క్యారెక్టర్ని బదనాం చేసిండ్రు, ఆమె క్యారెక్టర్ మీదనే మచ్చేయాలని చూసిండ్రు, ఆమెలో చెత్త క్యారెక్టర్ అని చెప్పి నిరూపించే ప్రయత్నం చేసిండ్రు. కానీ వాళ్ళ పప్పులు ఏం ఉడకలే. మిల్లా మ్యాగీ ఆడ పోయిన తర్వాత ఇక్కడ ఒక పత్రికకు ఒక ఆ కండక్టర్ ఎవరైతే ఉంటారో, ఈ ఈవెంట్ మేనేజర్ ఎవరైతే ఉంటారో, లేకపోతే ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వాళ్ళు నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకనొక పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మిల్లా మ్యాగీ ముచ్చట చూసి మిల్లా మ్యాగీ పేరు లేదు, అందుకనే ఆమె వెళ్ళిపోయింది అని చెప్పేసి, ఆమె ముందుగానే తెలియకుండా తెలుసుకోకుండా వెళ్ళిపోయింది అని చెప్పేసి ఆమెతో చెప్పిపించిర్రు. దానికి కూడా మిల్లా మ్యాగీ స్పందించింది. ఇట్లా నా మీదనే బదనాం లేపడం చాలా బాధాకరం. ఇక్కడ నాలాగా చాలా మంది మహిళలు, చాలా మంది మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు. కానీ వాళ్ళకు నాకు తేడా ఏంటంటే నేను చెప్పుకోగలిగిన, వాళ్ళు చెప్పుకోలేకపోయినరు. నేను అక్కడి నుంచి మళ్ళీ ఇంగ్లాండ్కి వచ్చిన తర్వాత కూడా నన్ను చాలా మంది ఫోన్ చేసిండ్రు, నీ ధైర్యానికి హ్యాట్సప్ అని చెప్పేసి చెప్పిండ్రు. నేను చెప్పుకోలేకపోతున్నాం, మేము కూడా ఆ పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నామని చెప్పేసి. తర్వాత ఓ ముఖ్య నేత ఇంగ్లాండ్ వచ్చినప్పుడు నాతో ఏకాంతంగా గడుపు అని కూడా చెప్పేసి మాట్లాడిండట. ఇంగ్లాండ్ వచ్చినప్పుడు ఫోన్ చేస్తా, వచ్చినప్పుడు ఏకాంతంగా గడుపు అని కూడా చెప్పిండట. అంటే ఆడోళ్ళంటే ఎంత చులకనైపోయింది చూడుండ్రి వీళ్ళకు. ఇంత ఘోరమా, ఇంత పాపమా, ఇంత దారుణమా? అయితే ఇదంతా కథ ఒక ఎత్తు అయితే సోనియా గాంధీ మిస్ ఇంగ్లాండ్ మిల్లామాయికి జరిగిన అవమానం పట్ల స్పందించింది. స్పందించి రేవంత్ రెడ్డి మీద సీరియస్ అయినట్లు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఈ మిల్లా మాగి పోయి సోనియా గాంధీకి కంప్లైంట్ ఇచ్చిందట. అంటే ట్విట్టర్ వేదికగానా లేకపోతే ఎట్లనో మొత్తం మీద కంప్లైంట్ అయితే ఇచ్చిందట మిల్లా మాగి. ఇట్లా ఇట్లా తెలంగాణ రాష్ట్రానికి పోయినా, ఆ తెలంగాణ రాష్ట్రానికి పోయిన కాడ ఈ పరిస్థితిని నేను ఎదుర్కొన్నా, నన్ను ఒక వేశ్యలాగా చూసినని చెప్పేసి ఆమె కంప్లైంట్ ఇస్తే సోనియా గాంధీ ఫుల్ సీరియస్ అయిందట. ఆ రాష్ట్ర ముఖ్య నేత సన్నిహితునికి ఫోన్ చేసి వివరాలు మొత్తం తెలుసుకున్నదట. ఏంది కథ, ఏమైంది అని చెప్పేసి పొట్టు పొట్టు చివాట్లు పెట్టిందట. ఆ తప్పు చేసిన వ్యక్తిని మీరు ఎందుకు వెనకేసుకొస్తా ఉన్నారు? ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే మీరు ఎందుకు స్పందిస్తలేరు? ఒక మిస్ ఇంగ్లాండ్ను పట్టుకొచ్చి లేకపోతే ఆ సుందరీమణులను పట్టుకొచ్చి అడ్డమైన వాళ్ళ పక్కకి ఎందుకు కూర్చోబెట్టిండ్రు? చౌహముల్లా హోటల్లో నలుగురు కంటెస్టెంట్లు, ఇద్దరు కంటెస్టెంట్లు, ఆ టేబుల్లో ఒక ఆరుగురు ఉంటే ఇద్దరు కంటెస్టెంట్లు ఉంటారు, నలుగురు వేరేటోళ్ళు ఉంటారు. ఆ నలుగురిట్లలో ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఇద్దరు ఉన్నారు. బడా బడా వ్యాపారులై మీరు ఏమంటారు, ప్రమోట్ చేయాలి లేకపోతే అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించుకోవాలి, అట్లా ప్లాన్ చేసింది రేవంత్ రెడ్డి. ఏదో తెలంగాణ రాష్ట్రంలో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించాలి, రాష్ట్రానికి మంచి పేరు తేవాలి కాదు, ఎక్కడి అయినా చాలతలేవు, బోరం పెద్దగా ఉన్నది కాబట్టి ఈ బోరం నింపాలంటే ఇగో ఇట్లాంటి ఏవో పడాలని చెప్పేసి పట్టుకొని వచ్చిండ్రు. అందిన కాడికి దోసుకున్నారు. మేఘా కృష్ణారెడ్డి ఇంటికి కూడా తీసుకొని పోయిండ్రు. మొత్తం మీద ఇదంతా చూసినాం మనం. ఇప్పుడు సోనియా గాంధీ ఫుల్ సీరియస్ అయిందంట రేవంత్ రెడ్డి సర్కార్ మీద, రేవంత్ రెడ్డి మీద.
ఆ తప్పు చేసిన వ్యక్తి మీద చర్యలు ఏవి, ఏ విధంగా చర్యలు తీసుకున్నారు, ఎందుకు వెనకకేసుకొని వస్తా ఉన్నారు అని చెప్పేసి పొరక పొరక అరుచుకున్నదట. ఈ ముచ్చటనైతే బయటకు వస్తా ఉన్నది, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ఇది అసలు ముచ్చట. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ MR media Telangana. MR media Telangana ఛానల్ని ఒక్క సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందింది.